ఎందుకు అరుస్తున్నా? ఆ? వీడియో తీద్దా? వీడియో తీద్దా? సరే ఆపేస్తున్నాను, ఆపేసానులే. ఏంది తిన్నాక ఇంకేంది? ఎందుకు అరుస్తున్నా? ఎందుకు అరుస్తున్నావు అంతలోనా? అరు, ఎంతసేపు అరుస్తున్నా? ఏంది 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 నీకు ఇప్పుడు నేను చేయలేనులే పోవయ్యా. షబ్బా, నాకేం పని లేదా ఇంకా? సరే సరే. ఎందుకు ఏమైంది ఇప్పుడు నీకు అంతలో బాధ? నీకేమైందంట బాధ? సరే సరే కోరుకుతా. సరే ఇట్లా అంటాలే అంటాలే. అంతలా నరిచి మరీ అట్లా కనిపించుకోవాలనా? ఏ ఏమి ఏం కావాలి? సరే ఏమిరా కుదిరింగో చాటు ఉండవే మరి. ఉదయం నుంచి ఇసుకిచ్చి ఇసుకిచ్చి అయ్యిందా ఇంక ఇప్పుడు? ఇంతలా అరుస్తున్నావు నా పైన నువ్వు భయం లేకుండా.